ఆలేరు నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలం నమిలే, రాజపేట మండల కేంద్రం నర్సాపూర్, పుట్టగూడెం గ్రామంలో ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య సీసీ రోడ్లను ప్రారంభించారు.
రేపు పదకొండు తారీఖున మన గౌరవ ముఖ్యమంత్రి ఎంతమందికి ఇల్లు కావాలో ఎంతమందికి ఇల్లు ఇస్తున్నాడు. ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకోరి, ఇక్కడ లీడర్లకు ఎప్పుడు ఇల్లు రాపించుకోరి. ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. మీ సొంత జాగా ఉంటే ఐదు లక్షలకు ఇల్లు కట్టిస్తాం. ఓకేనా అమ్మా? రైట్.
మేము సేవ చేయడానికి వచ్చామని చెప్పినాం కాబట్టి అభివృద్ధిలో భాగంగా ఈ సీసీ రోడ్డు ఓపెనింగ్కి అలా వచ్చినటువంటి గ్రామ పెద్ద మండల పెద్దలు, మండల నాయకులు, ముఖ్యంగా నా ప్రేమితుడు ఇక్కడ విఠల్ కానీ, రామ్జీ కానీ, రవీందర్ కానీ, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. ఆ రోజు కూడా చెప్పినా, నేను ఎమ్మెల్యే కాకముందుకే ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటా అన్న. అన్నప్పుడు ఒక ఆయన అడిగిండు, అరే నువ్వు గెలవకనే పోతే దత్తత ఎట్లా తీసుకుంటావు అని. నాకు జర ముందు చూపు ఎక్కువ, సిక్స్త్ సెన్స్ ఎక్కువ పనిచేస్తుంది. రేపు జరిగే పని ఇవ్వాలని చెప్తా నేను. అది మీరు ఇచ్చిన వరం కాబట్టి ఈ గ్రామాన్ని ఏదైతే మాటతోటి దత్తత తీసుకుంటానో అదేవిధంగా దత్తత తీసుకొని అభివృద్ధిలో ముందుందాం. ఏ పదవి లేనప్పుడే మీరు అడిగితే అప్పుడే వాటర్ ప్లాంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ గ్రామంలో పల్లె నిద్ర ద్వారా మీ గ్రామ సమస్యలు, ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి లింక్ రోడ్లు కూడా చూడడం జరిగింది. గౌరవ ఆర్అండ్బి మంత్రి గారితో ఈ రోజే గౌరవ మంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారితో కూడా మాట్లాడి రోడ్లన్నీ కంప్లీట్ చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. రోడ్లకు కొంత సమయం పడుతుంది. అదేవిధంగా ఏదైతే ఎలక్షన్ల ముందు తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారంటీలు మీరు ఓట్లేసి గెలిపించిన నలభై ఎనిమిది గంటల్లోనే రెండు ఇంప్లిమెంట్ చేసినాం. ప్రతి పేదోడికి పది లక్షల ఆరోగ్యం కోసం, ప్రతి మా అక్క చెల్లెలు ఎక్కడ ప్రయాణించినా రాష్ట్రం మొత్తంలో కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించినాం. అదే మాదిరిగా మన గౌరవ ముఖ్యమంత్రి మొన్ననే మీ అందరి ఇళ్లల్లో వెలుగులు చూడాలి, అందరికీ ఐదు వందలకే గ్యాస్ ఇవ్వాలి, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తానని మాట ఇచ్చినాం ఎలక్షన్ సమయంలో. మొన్న అది ఇంప్లిమెంట్ చేసినాం. ఈ పుట్టగూడెంలో నాకు తెలిసి నూటికి తొంభై శాతం అందరికీ రెండు వందల లోపే వస్తుంది కాబట్టి ఎవ్వరు కూడా రూపాయి బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. ఎవరికైనా రేషన్ కార్డు మ్యాచ్ కాక కొత్త తండ్రి పేరు మీద రేషన్ కార్డు ఉండి వేరే పాల మీటర్ ఉంటే కూడా ఎండి ఆఫీస్లో మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎవరైనా రెండు వందల లోపు వస్తే మీరు ఎవ్వరు కూడా కట్టని అవసరం లేదు. మా దృష్టికి కానీ ఇక్కడ ఎండిఓ దృష్టికి కానీ తీసుకపోతే రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు మీకు వెయ్యి వచ్చినా, పదిహేను వందలు వచ్చినా, ఏడు వందలు వచ్చినా, ఐదు వందలు వచ్చినా ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. ఈ నెల నుంచి మీ బిల్లు అన్నీ మన ప్రభుత్వమే కడుతుంది.
అదే మాదిరిగా గ్యాసు ప్రతి ఇంటికి గ్యాసు ఐదు వందలకే ఇస్తానని మాట ఇచ్చినాం. ఇలా గ్యాసులు వచ్చి వెయ్యి యాభైకి వెయ్యికి ఇస్తురని చెప్పి మాకు గ్యాస్ రాలేదు అనుకోకుర్రి. మీరు ఐదు వందల కంటే పైన ఎన్ని కట్టినా ఆ పైసలు తెల్లారే మీ అకౌంట్లలో పడతాయి. కాబట్టి ఐదు వందల గ్యాస్ మన ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసింది. మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపు పదకొండు తారీఖున ఏదైతే మాట ఇచ్చిండో పేదోడికి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని మాట ఇచ్చినాం. ఆ మాట ప్రకారం మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ కాకపోతున్నాయి. ఈ పుట్టగూడెంలో కూడా ఇండ్లు లేని వారికి మరి ఇల్లు అంటే అందరు నాకు నాకు అనద్దు, ఏ పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా కానీ మన ఊళ్ళో బీదోళ్ళు ఉంటే ఆ బీదోళ్ళకు ఫస్ట్ ప్రియారిటీగా ఇరవై నుంచి ఇరవై ఐదు ఇండ్లు ఈ పుట్టగూడెం నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పి నేను మాట ఇస్తున్నా. విడతల వారీగా సంవత్సరానికి ఇరవై ఇరవై ఐదు కడితే ఐదేండ్లలో ఈ గ్రామంలో వంద ఇండ్లు కూడా కట్టొచ్చు మనం. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు సొంత జాగా ఎక్కడైతే ఉంటే ఐదు లక్షలు ఇచ్చి మీకు ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తున్నాం. మనం ఇచ్చినటువంటి గ్యారంటీలు ఒక్కటొక్కటిగా అమలు చేసుకుంటూ పోతున్నాం. వంద రోజులలోనే ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. చాలామంది గ్రామాలలో అన్నా నాకు రైతు బంధు వల్లేదు అంటున్నారు. మూడు ఎకరాల వరకు రైతులకు రైతు బంధు వేసినాం. ఇంకా మిగతాది కూడా మన గౌరవ ముఖ్యమంత్రి ఆలోచన చేస్తున్నాడు. ఈ వారం పది రోజుల్లో కూడా మిగతా రైతులకు రైతు బంధు పడుతుంది. రైతులందరికీ ఏకకాలంలో కూడా రుణమాఫీ చేస్తా అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి మాట ఇచ్చిండు. కాబట్టి మనం ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలతో పాటు రైతు రుణమాఫీ, రైతు భరోసా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మీ అందరి ఆశీర్వాదంతో వచ్చినటువంటి ఇది ప్రజల పాలన, ఇది ప్రజల కోసం ఏర్పడ్డ ప్రభుత్వం. కాబట్టి గత పాలకులు ఏం మర్చిపోయినా మీ అందరి ఆశీర్వాదంతో వచ్చిన ప్రభుత్వం ఖచ్చితంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి దిశగా పయనిద్దాం. ఏ నమ్మకంతో అయితే మీ బిడ్డ కోటేసిరో రేపు ఎంపీ ఎలక్షన్లో కూడా మన ఎంపీ అభ్యర్థి చేయి గుర్తు మీద భారీ మెజార్టీ ఇస్తే రాష్ట్రం నుంచి నిధులు వస్తాయి. రేపు మన ఎంపీ గెలిచి మన ప్రియతమ నాయకుడు భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు ప్రధాని అయి మన ప్రాంతాన్ని ఎక్కువ అభివృద్ధి చేస్తాడు. కాబట్టి మొన్నే నమ్మకంతో నా ఓట్లు గెలిచిరో రేపు అదే నమ్మకంతో చేయి గుర్తు మీద ఈ పుట్టగూడెంలో ఎనభై శాతం ఓట్లు పడాలని చెప్పి మీ దగ్గర నుంచి నేను అర్జిస్తున్నా. ఈ గ్రామాన్ని మొదటగా చెప్పినట్టుగా నేను దత్తత తీసుకొని ఈ రాజపేట మండలంలోనే మొదట వస్తా. నీళ్ల కష్టం ఏ గ్రామంలో రావద్దు. ఇలా నీళ్లు వర్షాలు లేక భూగర్భ జలాలు అట్టాడున్నాయి. కరెంట్ అప్పటికంటే కూడా మనం ఎక్కువ ఇస్తాం. భూగర్భ జలాలు కొంచెం లోన ఈ గ్రామాలలో తాగునీటి సమస్య రాకూడదు. మూడు లక్షల రూపాయలు నీళ్ల కోసం కేటాయించింది. రేపు మీకు ఎక్కడ చెల్ల కానీ ఇక్కడ ఆ ప్లేస్ లో బోర్ వేసుకుంటే బోరు కొత్త మోటార్ బోర్ నుంచి పైప్ లైన్ కూడా మీ గ్రామానికి మూడు లక్షలు కేటాయించిన మేరకే ఈ ప్రభుత్వం వచ్చింది. తెలంగాణ వచ్చిందే మన పిల్లల కోసం నీళ్లు, నిధులు, నియామకాలు. కాబట్టి ఆ దశగా మనం ప్రయాణిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గెలిచిన మొదటి నుంచి కూడా తెలంగాణ ప్రజలను ఏ రకంగా అభివృద్ధి చేయాలి, గత పాలకులు చేసినటువంటి అప్పులను నేర్చుకుంటూ మళ్ళీ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి కూడా మన కోసం కష్టపడుతుంది కాబట్టి మనకు ఆయన కానుకగా మీ రాజపేట మండలం పుట్టగూడెం నుంచి ఎంపీ అభ్యర్థికి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపిస్తారని ఆశిస్తూ ఏ విషయంలోనైనా పుట్టగూడాన్ని ముందుంచుదాం. మీరు అడగక ముందుకే ఫిల్టర్ ఇచ్చినాం, మీరు అడగక ముందుకే రోడ్ ఇచ్చినాం, మీరు అడగక ముందుకే మూడు లక్షల నీళ్ళు ఇచ్చినాం. మా రామ్జీ విఠల్ గారు ఎప్పుడు అంటుంటారు, ఈ గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు కూడా ఎక్కువ ఇస్తానని మాటిస్తున్నా, ఎవరికి ఇవ్వాలో మీరే సెలెక్ట్ చేయరు. ఎవరో రాజకీయంగా పార్టీలకో లేకపోతే ఐలే మనుషులకో మల్లే మనుషులకో రామ్జీ మనుషులకు కాదు, ఈ గ్రామంలో ఇందిరమ్మ కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఎవరైతే నిరుపేదలుండ్రో, ఇల్లు లేని వాళ్ళుండ్రో వాళ్లకు మొదటి దశగా ఇల్లు ఇద్దామని చెప్పి తెలియజేస్తూ ఆ ఇండ్లకు కూడా సెలెక్ట్ చేసే బాధ్యత మీ గ్రామస్తులకు ఇస్తా అని చెప్పి మాటిస్తూ మళ్ళొక్కసారి మధ్యాహ్నం వస్తా. మరి గతంలో మాట ఇచ్చారు, ఇంత భోజనం పెట్టి సొడాయితోటి తినిపిస్తున్నారు, మీరు మర్చిపోయారు, నేను మర్చిపోను. ఆ రోజు పల్లె నిద్ర వేషమయ్యారా? మీ ఇంట్లో పండుకున్నా పండుకోలేదా? మీరు అందరూ పోయి ఇంట్లో పండుకుంటే నాకు దోమలు కరిసిన మీ సంఘంలో పండుకున్నా. మళ్ళొక్కనాడు వస్తా, ఆ కమిటీ వాళ్ళ పల్లెనిద్ర వేస్తా, ఎవరికి ఇల్లు కావాలో, ఎవరికి పెన్షన్ కావాలో, ఎవరికి రేషన్ కార్డు కావాలో అన్నీ రాసుకొని పోతా. ఆ రోజు మాత్రం జొన్న రొట్టె సొడాయి పెట్టేదాకా వదిలిపెట్టా. ఏమంటున్నా?
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.